చిన్న కథ అండి. చిన్న కథ ఏంటంటే, ఒక డబ్బున్న అతను ఇలా రోడ్డు మీద వెళ్తుంటే బిచ్చగాడు, అయ్యా డబ్బులుంటే ఇయ్యండి అయ్యా, డబ్బులుంటే ఇయ్యండి బాబు, ఏమన్నా ఆకలేస్తుంది బాబు అంటుంటాడు. అంటే అతను అంటాడు, ఇలా బాగానే ఉన్నావు కదా నువ్వు, ఏదైనా పని చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇలా అడుక్కుంటున్నావు అంటాడు. అయ్యా మొన్నటిదాకా పనులు చేసుకున్నాను, ఇప్పుడేమో ఎవ్వరు పనులు ఇచ్చేవాళ్ళు లేరు నాకు, అందుకు ఇలా అయిపోయాను, రోడ్డు మీద అడుక్కొని తింటున్నాను, ఎవరైనా పనిస్తే పని చేసుకుంటాను బాబు అంటాడు. అయితే నీకు నేను బిజినెస్ పెట్టిస్తాను, వ్యాపారం పెట్టిస్తాను నీ చేత, ఆ వ్యాపారం చేసుకో, 10% నువ్వు సగం నేను సగం తీసుకుందాము వచ్చిన లాభం అంటే. అలాగే అంటాడు, వెళ్తాడు. బియ్యం వ్యాపారం పెట్టిస్తాడు అతను. బియ్యం వ్యాపారం పెట్టిస్తే మంచి బిజినెస్, చాలా కష్టపడి పనిచేస్తాడు, మంచి బిజినెస్ వ్యాపారం, బాగా లాభాలు వస్తాయి. అయితే ఇది అయిపోయిన తర్వాత ఆ డబ్బున్న అతను మళ్ళీ ఇతని దగ్గరికి వస్తాడు కొన్ని రోజుల తర్వాత. ఏది ఎంత సంపాదించావు, నా లాభం నాకు ఇస్తావా అంటే, ఎక్కడ ఏమంటో వీడు అనుకుంటాడు అనమాట, ఇంత కష్టపడింది నేను, వాడికి ఎందుకు నేను డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఇక అనుకుంటాడు ఈ బిచ్చగాడు అనుకుంటాడు, అయిపోతుంది. అంటే అప్పుడు ఇతను మనసులో అనుకుని, ఎక్కడ సారు ఏమీ లాభాలే రాలేదు, ఏమీ లేదంటాడు. ఈ డబ్బున్న అతను ఒక్క మాట మాట్లాడకుండా సరేలే అని వెళ్ళిపోతాడు. ఈ డబ్బులు బాగా వచ్చేలా నడమంత్రపు సీర అంటారు చూసారా, అలాగా కళ్ళు నెత్తికెక్కి శుభ్రంగా తాగడం, తినడం, జలసాలు ఖర్చు పెట్టేశాడు. ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేసుకున్నాడు. మళ్ళీ బిజినెస్కి పెట్టుబడి కన్నా ఉంచుకోవాలి కదా, అది ఉంచుకోలేదు. అయితే ఖర్చు పెట్టేసుకున్నాడు, అయిపోయింది. మళ్ళీ ఏముంది, మళ్ళీ రోడ్డెక్కి బిచ్చం ఎత్తుకుంటున్నాడు. అప్పుడు మళ్ళీ అదే రోడ్లో వెళ్తున్న అతను డబ్బున్నవాడు అంటాడు, అదే నువ్వు మళ్ళీ వచ్చి ఇక్కడ బిచ్చం ఎందుకు ఎత్తుకుంటున్నావు అంటాడు. అంది ఎక్కడ బాబు ఉన్న డబ్బులన్నీ ఖర్చు అయిపోయి మళ్ళీ బిజినెస్ చేయడానికి డబ్బులు లేవు అంటాడు. అప్పుడు అంటాడనమాట, ఏదైనా కూడాను మన ఆలోచనలో ఉంటుంది. బిచ్చగాడు డబ్బున్నవాడు అన్నది ఎక్కడుంటుంది అనుకుంటున్నావు, మన ఆలోచించే విధానంలో ఉంటుంది తప్ప, అంతేగాని నువ్వు ఒక డబ్బు లేనివాడివి, నేను డబ్బున్నవాడిని కాదు, నా దగ్గర 5 రూపాయలు అంటే అది 50 రూపాయలు ఎలా చేయాలో ఆలోచిస్తాను, అదే 5 రూపాయలు ఉంటే నువ్వు ఎలా ఖర్చు పెట్టాలనో 5 నిమిషాల్లో ఖర్చు పెట్టేస్తావు, అందుకే నువ్వు డబ్బు లేనివాడిగానే ఎప్పుడూ ఉండిపోతున్నావు, నేను డబ్బున్నవాడిని అవుతున్నాను. చూసారా, ఇదండి కథ. ఏదైనా మన ఆలోచన బట్టే కథ, మన జీవితం ఉంటుంది అని కథకు అర్థం. Thank you అండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.